మార్కు శుభవార్త 7వ అధ్యాయము 1వ వచనం నుండి 8వ వచనం వరకు, 14వ వచనం నుండి 15వ వచనం వరకు మరియు 21వ వచనం నుండి 23వ వచనం వరకు. యెరూషలేము నుండి వచ్చిన కొందరు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసు వద్దకు వచ్చిరి. వారు ఆయన శిష్యులు కొందరు చేతులు కడుగుకొనకయే భోజనము చేయుటను చూచిరి. పూర్వుల సాంప్రదాయము ప్రకారము యూదులకు, ముఖ్యముగా పరిసయ్యులకు చేతులు కడుగుకొనక భుజించు ఆచారము లేదు. అంగడి నుండి కొనివచ్చిన ఏ వస్తువునైనను వారు శుద్ధి చేయక భుజింపరు. అట్లే పాన పాత్రలను, కంచు పాత్రలను శుభ్రపరపవలయునను ఆచారములు ఎన్నియో వారికి కలవు. కనుక పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు తమ శిష్యులు పూర్వుల సాంప్రదాయములను లెక్క చేయక మలిన హస్తములతో భుజించుచున్నారేమి అని యేసును ప్రశ్నించిరి. అందుకు ఆయన వారితో, కపట భక్తులారా, మిమ్ము గూర్చి యెషయా ప్రవక్త ఎంత సూటిగా ప్రవచించెను, ఈ జనులు కేవలము నన్ను పెదవులతో పొగడెదరు కాని వీరి హృదయములు నాకు దూరముగా నున్నవి. మానవులు ఏర్పరిచిన నియమములను దైవ ప్రబోధములుగా బోధించుచున్నారు. కావున వారు చేయు ఆరాధన వ్యర్థము. దేవుని ఆజ్ఞను నిరాకరించి మానవ నియమములను అనుసరించుచున్నారు అని పలికెను. పిదప ఆయన జనసమూహమును తిరిగి పిలిచి, మీరు విని గ్రహించుకొనగలరు. వెలుపల నుండి లోపలికి పోయి మనుష్యుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదియునూ లేదు. కానీ లోపలి నుండి బయలు వెళ్ళునవే మనుషుని అపవిత్రునిగా చేయును అని అనెను. ఏలయన హృదయము నుండి దురాలోచనలు, వేశ్యా సంగమము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, దురాశ, దౌష్ట్యము, మోసము, కామము, మాత్సర్యము, దూషణము, అహంభావము, అవివేకము వెలువడును. ఇట్టి చెడుగులు అన్నీయు మానవుని అంతరంగము నుండియే వెలువడి అతనిని మలినపరచును అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక.
ప్రియ స్నేహితులారా, పూర్వము ఒకే మతం ఉన్నది. ఒకే దేవునిని ఒకే పేరుతో పిలిచేటటువంటి వారు. ఇప్పుడు ఒకే దేవుడిని ఎవరి భాషలలో వారు ఎన్నో తీర్లుగా, ఎన్నో పేర్లతో, ఎన్నో బిరుద నామములతో వారు పిలుస్తూ ఉన్నారు. ప్రపంచమంతా విభజింపబడింది. భాషల పేరు మీద, జాతుల పేరు మీద, వర్ణ వ్యవస్థల పేరు మీద, ఇంకా ప్రాంతాల వారుగా రకరకాలుగా ప్రపంచమంతా విభజింపబడింది. దేశాలుగా విభజింపబడింది, రాష్ట్రాలుగా విభజింపబడింది, జిల్లాలుగా, ఇంకా తాలూకాలుగా, మండలాలుగా, గ్రామాలుగా, ఇంకా కుగ్రామాలుగా విభజింపబడింది. ఇంతటితోనే ఆగిపోలేదు. భాషల పేరు మీద, మతాల పేరు మీద. ఇప్పుడు ఒక దేశం ఎందుకు విభజింపబడిందంటే అది మత ప్రాతిపదిక మీద దాన్ని విభజింపబడింది. మరి ఈ రాష్ట్రం ఎందుకు విభజింపబడిందంటే ఇది భాష మీద విభజింపబడింది అని చెప్తుంటారు. ఏదో ఒక కారణం మీద జనులందరూ, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ విభజింపబడినారు. అలాగే ఒకే మతం ఉన్నటువంటి ఈ లోకములో ఒకే పేరుతో ఒకే దేవుని పిలిచి ఆరాధించేటటువంటి ప్రజలందరూ కూడా రకరకాల ఆరాధనలతోటి, రకరకాల పూజలతోటి వారు విభజింపబడినారు. అంత మాత్రమే కాకుండా ఇదిగో ఈ మతం వారు ఈ గ్రంథాలే చదవాలి, ఈ మతం వారు ఈ గ్రంథాలే చదవాలి అని మత గ్రంథాలు, పవిత్ర గ్రంథాలను కూడా విభజించినారు. మా మత గ్రంథాన్ని మీరు చదవద్దు, మీ మత గ్రంథాన్ని మేము చదవము అన్నటువంటి నియమ నిబంధనలు ఈ లోకంలో పెట్టి జనాలందరినీ విభజించినారు. అందుకే ఈ లోకంలో ఈ తన్నుకోవడము, గుద్దుకోవడము, చంపుకోవడము, నరుక్కోవడాలు ఇవన్నీ మతాల పేరు మీద జరుగుతున్నాయి కానీ దేవుని పేరు మీద జరగడం లేదు. ఎందుకంటే లోకంలో ఉన్నది ఒకే దేవుడు కనుక ఆ దేవుని పేరు మీద ఎక్కడ ఇటువంటి మారణ హోమాలు కానీ, మత యుద్ధాలు కానీ, ఎటువంటి మతపరమైనటువంటి సమస్యలు కానీ, గొడవలు కానీ లేవు. కానీ ప్రియ స్నేహితులారా, మనము ఒకే దేవుని మీద ఎప్పుడు కొట్లాడలేదు. మతాల పేరు మీదనే మనం చంపుకుంటూ ఉన్నాము. కనుక ప్రియ స్నేహితులారా, ఈ రోజున మనము మొదటి పఠనము, రెండవ పఠనము, సువిశేషాన్ని మనం ధ్యానం చేసిన ఎడల మనం ఆ రోజుల్లో ఒకే దేవుడిని ఆరాధించాలి.
కానీ దైవ జ్ఞానం అనేది అందరికీ లేదు, అందరికీ అక్షర జ్ఞానం లేదు, అందరికీ జ్ఞానము విద్యా జ్ఞానము లేదు కనుక, అందరికీ చదువు లేదు కనుక ఎవరో పెద్దలు బోధిస్తేనే సామాన్యులు ఆలకించి విశ్వసించి ఆచరించేటటువంటి వారు. కనుక ఆ కోవలోనే ఈ దినమున ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఈజిప్టు బానిసత్వం నుండి విడుదల చేసి వారిని ఎర్ర సముద్రాన్ని తీసుకుని వచ్చి సీనాయి పర్వతం వద్ద ఒప్పందం చేసుకొని నిబంధన గావించుకొని మోషే తన చివరి మాటలను ఇశ్రాయేలు ప్రజలకు చెప్తూ ఉన్నారు. ఇదిగో నేను చెప్పేటటువంటి దేవుడు మీకు ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలను మీకు ఇస్తున్నాను, దేవుడు చెప్పినటువంటి సంగతులన్నిటిని మీకు చెప్తూ ఉన్నాను, దేవుడు చెప్పినటువంటి నియమాలను మీకు తెలియజేస్తున్నాను, మీరు నియమాలను పాటించండి అని మోషే వారికి కనాను దేశానికి వాగ్దాన భూమిలోనికి నడిచే ముందు మోషే తన చివరి మాటలు చెప్పినటువంటి ఈ దినమున మొదటి పఠనంలో ధ్యానిస్తూ ఉన్నాము. కనుక ప్రియ స్నేహితులారా, ఇశ్రాయేలు ప్రజలు ఆ మాటలు ఆలకించినారు. వాళ్ళందరూ ఈజిప్టులో రకరకాల యొక్క, ఇప్పుడు గాలి ఒక దేవుడు, నీరు ఒక దేవుడు, అగ్ని ఒక దేవుడు, ఆకాశము ఒక దేవుడు, భూమి ఒక దేవుడు, సముద్రము ఒక దేవుడు, నది ఒక దేవుడు, ఇలా ప్రతిదానికి ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడికి ఒక పేరున్నది. ఈ విధంగా వాళ్ళు ఒక్కొక్క ఒక చెట్టు ఒక దేవత, లేదా ఒక అడవి ఒక దేవత, ఈ విధంగా రకరకాలుగా పేర్లు పెట్టుకొని వాళ్ళు పూజలు చేసేటటువంటి వారు. ఎక్కడ? ఈజిప్టులో. కానీ అన్నిటినీ సృష్టించినది ఒకే దేవుడని వారు అప్పుడప్పుడు మర్చిపోయారు. ప్రవక్తలు గుర్తు చేస్తూనే ఉన్నారు, వాళ్ళు మరలా మరలా గుర్తు చేస్తూనే ఉన్నారు. కానీ పెడచెవిన పెట్టేసి వారు అన్య మతాలను, ఈజిప్టులో ఉన్నటువంటి వాటిని వాళ్ళు ఆచరించుకుంటూ వచ్చారు. దేవుడు వారికి సామాజికమైనటువంటి, వారికి భౌతికమైనటువంటి విడుదల మాత్రమే కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి విడుదలను కూడా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒసగి వారిని ఎర్ర సముద్రాన్ని దాటించి సీనాయి పర్వతం వద్ద వారితో ఒప్పందం చేసుకొని మోషే తన చివరి మాటల ద్వారా దేవుడు వారికి తెలియజేస్తూ ఉన్నాడు. కానీ ప్రజలు వింటారా? చెప్పగానే అయిపోయిందా? జనాలు వినరు.
ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా ఎవ్వరు వినరు. చెప్పడం బాధ్యత కాబట్టి చెబుతూ ఉన్నారు. ఆ రోజుల్లో ప్రవక్తలు చెప్పినారు, ఈ రోజుల్లో గురువులు చెప్పినారు. కానీ చెప్పడమేమో జరుగుతున్నది, కానీ వినటము వినకపోవటము, ఆచరించడము ఆచరించకపోవడం అనేది ఇది ఆ రోజుల్లో ప్రవక్తల చేతుల్లో లేదు, ఈ రోజుల్లో గురువుల చేతుల్లో లేదు. బోధించడం వరకు ఉన్నది. అయితే క్రమక్రమంగా ఈ ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమికి వచ్చిన తర్వాత వారి ఇష్టానుసారంగా మరలా జీవించడం మొదలుపెట్టారు. అయితే ఈ ఎడారిలో మోషే చెప్తున్నాడు, దేవుడిచ్చినటువంటి 10 ఆజ్ఞలను, దేవుడిచ్చినటువంటి ధర్మచట్టాలను, దేవుడిని పెట్టినటువంటి నియమాలను మీరు ఆచరించండి. మీరు వీటిని ప్రకారంగా మీరు జీవిస్తారు. మీరు ఈ యొక్క ఆజ్ఞలను, ఈ చట్టములను, వీటి యొక్క నియమాలను, దేవుని యొక్క నియమాలను మీరు ఆచరిస్తే ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ మిమ్మల్ని విజ్ఞానవంతులుగా, భక్తిపరులుగా, సత్యవంతులుగా మిమ్మల్ని గుర్తిస్తారు అని మనకు మోషే ప్రవక్త వారికి తెలియజేస్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, మనకు దేవుని ఆజ్ఞలు తెలుసు, దేవుని చట్టాలు తెలుసు, దేవుని నియమాలు తెలుసు. అయినా కానీ తెలిసినా కానీ మనం ఆచరించేది అనేది మన అవసరాన్ని బట్టి ఉంటుంది, మన మూడుని బట్టి ఉంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో, ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా మన ఆ రోజుల్లో అంటే చదువు లేదు, జ్ఞానం లేదు. ఈ రోజుల్లో చదువు ఉన్నది, జ్ఞానం ఉన్నది, ఆచరణ అనేది ప్రశ్నార్థకమైపోయింది. కనుక ప్రియ స్నేహితులారా, తెలియనటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి అబద్ధపు ప్రవక్తలు, ఇంకా ఇతరమైనటువంటి పెద్దలు, ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, ప్రజలకు చదువు రాదు కనుక వారు చెప్పిందే వేదం అయిపోయింది. వారు దేవుడు చెప్పినటువంటి 10 ఆజ్ఞలను బోధించకుండా, దేవుడు చెప్పినటువంటి నియమాలను చెప్పకుండా, ఆచారాల నెపంతో, సాంప్రదాయాల నెపంతో ఇక రకరకాలుగా వారు ప్రజలను వక్ర మార్గంలో నడిపించడము, అక్రమ మార్గంలో నడిపించడం జరిగినది. అందుకే మనం రాను రాను చూస్తూ ఉన్నాము, ప్రజలకు చదువు రాదు కనుక, వారికి దేవుని యొక్క ఆజ్ఞలు తెలియవు కనుక, వారికి అక్షర జ్ఞానం లేదు కనుక, వారు ప్రజలు కూడా దేవుని యొక్క జ్ఞానం తెలియదు కనుక వాళ్ళు ఏం చెప్తే అది చేయాలని ఇక వాళ్ళు షార్ట్ కట్లు వెతుక్కున్నారు, దగ్గరి దారులు వెతుక్కున్నారు. ఇదిగో నేను మరి తప్పు చేశాను కదా, దేవుడు చెప్పిన ప్రకారంగా నేను జీవించలేదు కనుక, దేవుని యొక్క ఆజ్ఞలు నేను పాటించలేదు కనుక, దేవుని యొక్క చట్టాలను నేను పాటించలేదు కనుక, దేవుని ప్రేమను పొందాలంటే ఏం చేయాలి అని ఆనాటి మత పెద్దలను అడిగారు. అడిగితే వారు రకరకాలుగా ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఆనాటి ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు చెప్పినారని ఈనాటి విశేషంలో యేసు ప్రభు వారిని ఖండిస్తూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు కాలంలో అంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం చూస్తే, యేసు ప్రభు కాలం వరకు మనం చూస్తే ప్రజలు ఏ విధంగా తప్పుదోవ నడిచినారో మనకు తెలుస్తూ ఉంది. ప్రజలకు తెలియదు ఏం చేయాలో. అయితే దేవుని కృప పొందాలంటే ఏం చేయాలని ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులను అడిగితే, ఇదిగో మీరు అమావాస్య పండుగలు చేయండి, ఇదిగో మీరు పౌర్ణమి పండుగలు చేయండి, ఇదిగో సబ్బాతు పండుగలు చేయండి, సబ్బాతు దినాన్ని ఈ విధంగా ఆచరించండి, ఆ విధంగా ఆచరించండి, ఇదిగో ఈ జంతు బలులను చేయండి, సమాధాన బలులని, శాంతి బలులని, ఇక రకరకాల బలులను వాళ్ళు ప్రవేశపెట్టి ప్రజలను రాచి రంపాన పెడుతూ వారి యొక్క పబ్బం గడుపుతున్నారు. అటువంటి విధంగా దేవుని ఆజ్ఞలను పక్కన పెట్టేశారు, దేవుని యొక్క చట్టాలను పక్కన పెట్టేశారు, దేవుని నియమాలను పక్కన పెట్టేశారు. ఇక వాళ్ళు చెప్పినట్టే ప్రజలు నడుచుకుంటూ ఇది ఒక ఆచారమైనది, ఇది ఒక సాంప్రదాయమైనది అని చెప్పేసి సాంప్రదాయాల పేరుతోటి, ఆచారాల పేరుతోటి ప్రజలు దేవునికి దూరంగాను, మతానికి దూరంగాను, మత పద్ధతికి వాళ్ళు దూరంగా ఉండిపోయారు. కనుక ప్రియ స్నేహితులారా, మోషే ఆ దినమున ఇశ్రాయేలు ప్రజలకు ఇదిగో మీరు పాటించండి అని చెప్పారు. ఇక రెండవ పఠనంలో మనం పునీత యాకోబు గారు రాసినటువంటి లేఖలో మనం చూస్తూ ఉన్నాము. యాకోబు గారు కూడా ఇదిగో మీరు దేవుని వాక్కును ఆలకించి దేవుని వాక్కు ప్రకారంగా జీవించండి అని చెప్తూ ఉన్నారు. ఈ పునీత యాకోబు గారు అపోస్తులుడు కాదు. యేసు ప్రభుని అనుసరించినటువంటి 12 మంది అపోస్తుల్లోని వారు కాదు. ఈ యాకోబు గారు వీరు యేసు ప్రభుకి సోదరుడు, సహోదరుడు కాదు. సహోదరుడు అంటే ఒకే గర్భం నుంచి వచ్చిన వాడు సహ ఉదరము, ఒకే గర్భం నుండి వచ్చిన వాడు సహోదరుడు. అయితే సోదరుడు అంటే పాలోడు కావచ్చు, మళ్ళీ దాయాది కావచ్చు, ఇక బంధువు కావచ్చు, ఇక మనం అనుకున్న వాళ్ళు మన సోదరుడు కావచ్చు. కనుక ఈ యాకోబు యేసు ప్రభుకి సోదరుడు. అయితే ఈ యాకోబు యెరూషలేము నగరంలో చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి నాయకుడు. ఆ నాయకుడు ఆయన యేసు ప్రభువుని యొక్క బోధనలు ఆలకించి యేసు ప్రభు గురించి తెలిసిన తర్వాత యేసు ప్రభు గురించి బోధించడంతో వారు ఆ యాకోబు ఆనాటి కాలంలో ఆనాటి చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పాలస్తీనా ప్రజలకు, యెరూషలేము వాసులకు, ఆ గ్రీకు, టర్కీ మళ్ళీ ఇతర చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారికి, క్రైస్తవులకు ఆయన లేఖ రాశాడు. ఆ లేఖ నుండి ఈ దినంలో మనకు యాకోబు గారు ఏం చెప్తున్నారు? దేవుని వాక్కును ఆలకించండి, దేవుని వాక్కును పాటించమని తన యొక్క లేఖ ద్వారా ఈనాటి రెండవ పఠనంలో మనం ధ్యానిస్తూ ఉన్నాము. ప్రియ స్నేహితులారా, ఈ దినం నా సువిశేషానికి వస్తే యేసు ప్రభు కాలంలో యూదయ మతం ఎంత భ్రష్టు పట్టిందో మనకు అర్థమవుతుంది. ఆనాటి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు యూదయ మతాన్ని ఏ విధంగా వక్ర మార్గంలో నడిపించినారో, ఏ విధంగా తప్పుడు మార్గంలో నడిపించినారో మనకు అర్థమవుతుంది. యేసు ప్రభు ఖండించడం మొదలుపెట్టినారు. యేసు ప్రభు ఖండించుకుంటూ పోతున్నారు. ఇదిగో బాహ్యమైనటువంటి ఆచారాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు, కానీ దేవుని యొక్క ఆజ్ఞలకు, దేవుని యొక్క చట్టాలకు, దేవుడు నియమించినటువంటి నియమాలను వారు ఏమి చేయకుండా, పాటించకుండా, వారు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించకుండా, వారు ఈ సాంప్రదాయాల పేరు మీద, ఆచారాల పేరు మీద వారు చేసేటటువంటి అనేకమైనటువంటి అక్రమాలను యేసు ప్రభు ఖండిస్తూ ఉన్నాడు, వారిని సరిదిద్దుతూ ఉన్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, ఏదైనా కానీ మనకు ఏదో ఇతరులు చెబితేనే మనకు తెలుస్తూ ఉంది. ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ అపోజిషన్ ఉంటేనే మనం సక్రమంగా పనిచేస్తాము. అపోజిషన్ లేదనుకో, నేను చేసిందే నేను నిజమని అనుకుంటూ ఉంటారు. కనుక ఆనాటి ధర్మశాస్త్ర బోధకులకు, పరిసయ్యులకు యేసు ప్రభు ఒక అపోజిషన్ లీడర్లా ఉన్నాడు. వారు చేసేటటువంటి అక్రమాలను యేసు ప్రభు ఖండించుకుంటూ వచ్చారు. యేసు ప్రభు దేవుడు నియమించినటువంటి చట్టాలను, దేవుడు అంటే ఎవరు? తన తండ్రి దేవుడు. కనుక యావే దేవుడు తన యొక్క తండ్రి నియమించినటువంటి ఆ నియమాలను, తండ్రి బోధించినటువంటి 10 ఆజ్ఞలను యేసు ప్రభు తండ్రి దేవుని యొక్క ఆజ్ఞలను మరలా పాటించమని, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించమని, దేవుని యొక్క నియమాలను పాటించమని, దేవుని యొక్క చట్టాలను పాటించమని యేసు ప్రభు వారికి గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, దేవుడిచ్చింది 10 ఆజ్ఞలైతే ఈ ఆచారాల పేరు మీద, ఈ యొక్క సాంప్రదాయాల పేరు మీద 617 వాళ్ళు చట్టాలను తయారు చేసినారు. ఇదిగో ఇవి చేయండి, ఇదిగో ఇవి చేయొద్దు, ఇదిగో ఇవి చేయండి, ఇదిగో ఇవి చేయొద్దు అని చెప్పేసి 617 చట్టాలను ఈ ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు చేశారు. కనుక ఆనాటి ప్రజలకు, సామాన్యమైనటువంటి యూదయ ప్రజలకు ఈ మతంలో ఉండటము, మతంలో వాళ్ళు జీవించడము కష్టతరముగా అయిపోయినది. అందుకే యేసు ప్రభు బాహ్యమైనటువంటి ఆచారాలతోటి ప్రజల మీద రుద్దద్దు, మరి దేవుని యొక్క చట్టాలను, దేవుని యొక్క నియమాలను, దేవుని ఆజ్ఞలను ఆచరించమని బోధిస్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, మనం ఈ దినమున మొదటి పఠనము, రెండవ పఠనము, సువిశేషము ఈ మూడు దేవుని ఆజ్ఞలను ఆచరించమని మనకు బోధిస్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ఇది మనకు దేవుడు ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలు, దేవుడు ఇచ్చినటువంటి చట్టములు, దేవుడు పెట్టినటువంటి నియమాలు, ఇవి మన జీవన విధానానికి తోడ్పడుతున్నాయి. ఒక మనిషి ఏ విధంగా జీవించాలి, దేవునితో ఎలా ఉండాలి, మరి తోటి మానవులతో, మన యొక్క పొరుగు వారితో, మన యొక్క ఇరుగు పొరుగుతో ఏ విధంగా జీవించాలని మనకు నేర్పుతూ ఉన్నవి. కానీ ఈ జీవన విధానాన్ని వదిలేసి మనం అనుకున్నట్టుగా మనకు తోచిన విధంగా మనం జీవించడంతో అక్కడే తప్పులు జరుగుతున్నవి, అక్కడే తప్పుడు సాంప్రదాయాలు వస్తున్నవి, అక్కడే తప్పుడు ఆచారాలు వస్తూ ఉన్నవి. కనుక ఈ బలులు ఇవి అన్నీ మనుషులు ప్రవేశపెట్టినయే కానీ ఈ ఆచారాలు దేవుడు పెట్టినవి కాదు, మనుషులు పెట్టినయే. ఈ సాంప్రదాయాలు మనుషులు పెట్టినయే, దేవుడు పెట్టినవి కాదు. కనుక మనము మనుషులు పెట్టినటువంటి బాహ్యాచారాలు, ఈ సాంప్రదాయాలకు విలువ ఇవ్వకుండా దేవుని యొక్క ఆజ్ఞలను ఆచరించడానికి, పాటించడానికి కృషి చేద్దాము. ఆమేన్.